రైతు భరోసాపై సీఎం అయితే కీలక ప్రకటన చేశారండి. మార్చి 31లోగా అర్హులైన అందరికీ rythu bharosa నిధులు పూర్తిగా అందిస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు మనం ఆ అప్డేట్ మీద పూర్తి వివరాలు తెలుసుకుందాం. telangana సీఎం రేవంత్ రెడ్డి rythu bharosa పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల సాయం అందిస్తామని, మార్చి 31లోగా అన్ని అర్హుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రకటించడం అయితే జరిగిపోయింది. తెలంగాణలో రైతుల సంక్షేమానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తూ పథకాలను అమలు చేస్తూ ఉంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాల ఫలాలను అందిస్తూ ఉంది. ఈ క్రమంలోనే అన్నదాతలకు rythu bharosa పథకం కింద ఎకరానికి 12,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తూ ఉందండి. అయితే ఈ పథకాన్ని ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ చాలామంది రైతులకు నిధులైతే అందలేదు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారు. మరోసారి ఈ పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. దీంతో రైతులైతే హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయగా ఇప్పుడు rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులను రైతు ఖాతాలో జమ చేయడం ప్రారంభమైంది. జనవరి 26న ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించి ప్రభుత్వం విడతల వారీగా రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తూ ఉంది. మొదటిగా 1 ఎకరం భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం కింద అందించింది. తర్వాత 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగిన రైతులకు నిధులు జమ చేస్తూ ఉంది ప్రజెంటు. దీంతో ఇంకా చాలామంది రైతులకు నిధులు అందాల్సి ఉంది. ఈ నేపథ్యంలో CM Revanth Reddy good news అంటూ ఇచ్చారు. మంచిర్యాలలో జరిగిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే దీని విషయంలో కీలక ప్రకటన చేశారండి. మార్చి 31వ తేదీ లోపల అర్హులైన అన్నదాతలందరికీ rythu bharosa నిధులు ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. ఇప్పటికే 3 ఎకరాల భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం రైతులు భరోసా నిధులు పంపిణీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది రైతులకు 3,487 కోట్ల నిధులను పంపిణీ చేశారని చెబుతున్నారు. ఇప్పటి వరకు 58 లక్షల ఎకరాల సాగు భూమికి rythu bharosa నిధులు అందించామని చెప్పారు. మిగిలిన అర్హులందరికీ మార్చి 31లోగా పెట్టుబడి సాయం పూర్తిగా అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారండి. rythu bharosa పథకం కింద ప్రతి మండలంలో ఒక గ్రామానికి ఎంపిక చేసి జనవరి 26న పైలట్ ప్రాజెక్టుగా 568 కోట్ల నిధులను రైతుల ఖాతాలో జమ చేశారు. ఫిబ్రవరి 5న 1 ఎకరం భూమి ఉన్న 17 లక్షల మంది రైతులకు 557 కోట్లు అయితే పంపిణీ చేశారట. ఫిబ్రవరి 10న 2 ఎకరాల వరకు ఉన్న 13 లక్షల మంది రైతులకు నిధులు జమ చేశారు. ఫిబ్రవరి 12న 56,000 మంది రైతులకు 38 కోట్ల నిధులను అయితే విడుదల చేశారని, అదే రోజు 3 ఎకరాల వరకు ఉన్న 9 లక్షల మంది రైతులకు 1200 కోట్లు నేరుగా ఖాతాలో జమ చేశారటండి. rythu bharosa పథకాన్ని అందరికీ చేరేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క పథకాన్ని మార్చి 30లోగా అందరి ఖాతాల్లో జమ చేసేసి ముగింపు దశకు తెస్తారని చెప్తా ఉన్నారు.